ఏపీ మద్యం కుంభకోణంలో మరొక కొత్త పేరు వెలుగులోకి వచ్చింది. రేపు విచారణకు హాజరు కావాలని మాజీ ఐఏఎస్ రజత్ భార్గవ్ కు సిట్ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. మద్యం పాలసీ రూపకల్పన నుంచి కమిషన్ల వరకు భార్గవ ఉల్లంఘనలకు పాల్పడినట్టు సిట్ తేల్చింది. మద్యం పాలసీలో అక్రమాలు జరిగినా పట్టించుకోలేదని చెప్పింది. రాజ్ కేసిరెడ్డి అబ్కారీ శాఖను కంట్రోల్ చేస్తుంటే రజత్ భార్గవ అభ్యంతరం చెప్పలేదు. ఎక్సైజ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన రజత్ భార్గవ కొన్ని నెలల క్రితం పదవీ విరమణ చేశారు. ఈ క్రమంలో రజత్ భార్గవ్కు సిట్ నోటీసులు ఇచ్చింది. మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కాంతి అందిస్తారు. కాంతి.
యా హిమబిందు, ఏపీలో సంచలనం సృష్టిస్తున్న licker scam కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటుంది. సిట్ అధికారులు పూర్తిగా దూకుడుగా వెళ్తున్నారనే చెప్పాలి. ఈ కేసులో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రజత్ భార్గవ్ కి నోటీసులు జారీ చేసింది సిట్. అయితే గత ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ ప్రత్యేక కార్యదర్శిగా పనిచేసినటువంటి రజత్ భార్గవ్ కొన్ని నెలల క్రితం రిటైర్ అయ్యారు. అయితే ఆయనకు నోటీసులు సిట్ జారీ చేయడంతో పాటు రేపు విచారణకి రావాలని చెప్పి పేర్కొనడం జరిగింది. అయితే ఈ మద్యం కుంభకోణంకి సంబంధించి ఇప్పటికే చాలా మందిని విచారించారు, కొంతమందిని అరెస్టులు కూడా చేశారు. అయితే ఇప్పుడు రజత్ భార్గవ్ కి సంబంధించి నోటీసులు జారీ చేసి రేపు విచారణ హాజరు కావాలని ఆదేశాలు జారీ చేయడంతో పాటు గత ప్రభుత్వ హయాంలో మద్యం సేకరణ, పంపిణీకి సంబంధించి అలాగే ధరల నిర్ణయాల్లో కూడా భారీ అక్రమాలు జరిగినట్లుగా దర్యాప్తులో కొన్ని కీలకమైనటువంటి డీటెయిల్స్ సిట్ అధికారులకు వచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే రజత్ భార్గవ్ తో సంబంధించినంత వరకు కూడా ప్రత్యేకంగా ప్రైవేట్ మద్యం సిండికేట్లతో జరిగిన కుట్రలు, కుంభకోణాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి ఆరోపణల పైన ప్రత్యేకంగా సిట్ అధికారులు రజత్ భార్గవ్ ను విచారించనున్నారు. అలాగే కొత్త మద్యం బ్రాండ్లకు అనుమతి ఇవ్వడంలో నిబంధనలను ఉల్లంఘించినా కూడా ఎందుకు పట్టించుకోలేదు అనే ప్రశ్నలతో పాటుగా మొదటి నెలలోనే 1.8 లక్షల కేసులు మద్యం ఆర్డర్లు ఇవ్వడం వెనుక కారణాలు ఏంటి, అలాగే రిటైల్ అవుట్లెట్లు పెంచాలని చెప్పి ఆర్డర్లు రాజ్ కసిరెడ్డి ఆదేశాలతోటి సత్యప్రసాద్ ద్వారా డిపో మేనేజర్లు పెంచినప్పటికీ కూడా ఎందుకు రజత్ భార్గవ్ మౌనంగా ఉన్నారు అనే ప్రశ్నల్ని వేయబోతున్నారు. అలాగే మద్యం ఉత్పత్తి సరఫరాదారులు ఇచ్చినటువంటి ముడుపులు ఎవరెవరికి ఇచ్చారు, ఎవరు ఎంత తీసుకున్నారు అనే విషయాలపైన సిట్ అధికారులు ఆయన నుంచి విచారణ చేసే అవకాశం కనిపిస్తా ఉంది. అలాగే ఆయన ఇచ్చే సమాధానాలను బేస్ చేసుకుని, ఎందుకంటే ఇప్పటికే రాజ్ కసిరెడ్డితో పాటుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొత్తంగా 7 పైన కేసులు నమోదు చేశారు. వీరిచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఇప్పుడు మిగిలిన వారందరికీ కూడా నోటీసులు ఇస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సీనియర్ ఐఏఎస్ అధికారి అయినటువంటి రజత్ భార్గవ్కి సంబంధించినంత వరకు కూడా విచారణ తర్వాత మరికొంత కీలక సమాచారం వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే licker scam కేసుకి సంబంధించినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి రజత్ భార్గవ్ ని కూడా రేపు విచారణకు రావాలని సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. Himabindu.
Right, thank you Kanthi, thanks for the updates.